స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువుకి, ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది ఈ శ్రావణ మాసము. అందరికీ నమస్తే అండి. Welcome to Shakti Aaradhana. Srimannarayana జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రం కావున శ్రీ మహాలక్ష్మికి ఈ శ్రావణమాసం అంటే మహాప్రీతికరమైనదిగా మన పురాణాలు చెబుతున్నాయి. ఈ శ్రావణ మాసంలో ఆచరించే వరలక్ష్మి వ్రతము ఎంత ముఖ్యమో అలాగే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు కూడా అంతే ముఖ్యమైనవండి. మరి ఈ శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజను ఏ విధంగా చేయాలి, నైవేద్యము ఏమి సమర్పించాలి, ముఖ్యంగా ఆర్థికంగా బాధపడేవారు ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి వెలిగించవలసిన ప్రత్యేకమైన దీపం గురించి ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఇక శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు పూజ చేసుకోవటానికి ముందు రోజు రాత్రి అంటే గురువారం రోజు రాత్రి పడుకునే ముందే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకొని ఉదయము పూజకు కావలసిన పూలు, పండ్లు, అలాగే తమలపాకులు అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. శుక్రవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు, గుమ్మాలు, వాకిలి అంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే గడపలకు పచ్చగా పసుపు రాసి వరిపిండితో కుంకుమతో ముగ్గులు వేసి గడపలను అందంగా అలంకరించుకోవాలి. అయితే ప్రతి శుక్రవారము కూడా ఇదే విధంగా విడిగా పీఠం పెట్టుకొని పూజ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. అది కేవలం మీ ఓపికను బట్టి, మీ శక్తిని బట్టి పూర్తిగా మీ ఇష్టము. లేదంటే నార్మల్గా ప్రతిరోజు మనము నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకుంటే పీఠం మీద ఒక వస్త్రాన్ని పరిచి 3 లేదా 5 గుప్పిళ్ళ బియ్యం పోసి బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిలుపుకోవాలి. లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు కాబట్టి ముందుగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూలతో అందంగా అలంకరించుకోవాలండి. శివకేశవులు అనే భేదం లేకుండా ఇద్దరినీ పూజించే విశిష్టమైన మాసమే ఈ శ్రావణ మాసం అండి. ఈ మాసంలో చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చినట్టు చెబుతారు. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు అలాగే శనివారాలు కూడా ఎంతో పవిత్రమైనవి. శ్రావణ మాసం అంటేనే శుభమాసము. ఈ శ్రావణ మాసాన్ని నభోమాసం అని కూడా అంటారు. నభో అంటే ఆకాశము అని అర్థమండి. ఈ మాసంలో వ్రతాలు, పూజలు, నోములు ఆచరించటం వలన విశేషమైన ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే ఈ శ్రావణ మాసం అండి. కాబట్టి ఈ మాసంలో మీకు ఎన్ని శుక్రవారాలు కుదిరితే అన్ని శుక్రవారాలు కూడా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి. అలాగే ఈ శ్రావణ మాసంలో మన ఆడవారికి ఎంతో ముఖ్యమైన పసుపు కుంకుమను కూడా లక్ష్మీదేవి పూజలో నిండుగా పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగానే అలంకరించుకోవాలి. వీడియోలో పెట్టిన వస్తువులన్నీ పెట్టుకొని పూజ చేసుకోవాలి అనేమీ లేదండి. నాకు తోచినట్టుగా నాకు నచ్చిన పద్ధతిలో ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని అలంకరించుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చినట్టుగా మీ పద్ధతిలో అమ్మవారిని అలంకరించి పూజ చేసుకోండి. అదేవిధంగా మనము పూజలు చేసిన, వ్రతాలు చేసిన ముందుగా గణపతికి పూజ చేసుకుంటాం కదా. గణపతి పూజను పసుపు గణపతికి కానీ లేదా గణపతి విగ్రహానికి కానీ పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పసుపుతో చేసిన గణపతికి పూజ చేస్తున్నాను. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని ముందుగా దీపారాధన చేసుకొని దీపాల దగ్గర కొద్దిగా అక్షంతలు వేసి పుష్పాన్ని ఉంచి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. తరువాత గణపతికి పూజ చేసుకోవాలి. గణపతికి షోడశ మంత్రాలతో కానీ లేదా పంచోపచార మంత్రాలతో కానీ పూజ చేసి నైవేద్యంగా బెల్లం కానీ స్వీట్ కానీ పండ్లు కానీ సమర్పించాలి. గణపతికి పంచోపచార పూజ చేస్తున్నట్లయితే గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, వస్త్రం సమర్పించాలి. అలాగే ఎంతో శక్తివంతమైన గణపతి షోడశ నామాలు 16 ఉంటాయండి, అవి చదువుకోవాలి. ఈ శ్రావణ మాసంలో మనం చేసుకునే పూజలకు, వ్రతాలకు, నోములకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని గణపతికి నమస్కారం చేసుకొని లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. ఇక్కడ నేను లక్ష్మీదేవి విగ్రహాన్ని పూజలో పెట్టుకొని పూజ చేస్తున్నానండి. లక్ష్మీదేవిని నిలుపుకోవటానికి సింహాసనంగా గజలక్ష్మీ దీపాన్ని ఈ విధంగా పూలతో అలంకరించుకుంటున్నాను. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ప్రీతికరం కాబట్టి ఇక్కడ నేను ఎర్రటి గులాబీలతో ఈ సింహాసనాన్ని అలంకరించుకుంటున్నాను. ఈ గజలక్ష్మీ దీపాన్ని శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవి పూజలో వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా అలంకరించుకున్న గజలక్ష్మీ దీపాన్ని పెట్టుకోవటానికి ఒక రాగి ప్లేటు మీద తమలపాకులు పరిచి ఆ తమలపాకుల మీద ఈ సింహాసనాన్ని పెడుతున్నాను. ఇప్పుడు దీనిలో ఒక తమలపాకు పెట్టి కొద్దిగా బియ్యం పోస్తున్నాను. ఇలా పోసిన బియ్యాన్ని సమానంగా చదును చేసుకొని బియ్యంలో కొంచెం పసుపు, కుంకుమ వేసి అమ్మవారి విగ్రహాన్ని పెడుతున్నాను. లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవారైతే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజలో అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. ఒకవేళ అమ్మవారి విగ్రహం లేకపోయినా ఏమీ పర్వాలేదండి. లక్ష్మీదేవి చిత్రపటానికి కూడా అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు. లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ఎర్రటి గులాబీలతో అలంకరించి అమ్మవారికి ఇరుపక్కలా కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఏనుగుల్ని పెడుతున్నానండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని స్వామివారి సమేతంగా ఆవాహనం చేసుకొని షోడశోపచార మంత్రాలతో ఉపచారాలు చేసి ఇద్దరిని కలిపి పూజిస్తే చాలా మంచిదండి.
అంత సమయం లేదు అనుకున్న వారు పంచోపచారాలతో అయినా లక్ష్మీనారాయణులను పూజించవచ్చు. లక్ష్మీదేవికి ముందుగా అర్ఘ్యపాద్యాలతో పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత అమ్మవారికి గంధము, వస్త్రము సమర్పించాలి. అయితే మనకు ఈ 2025వ సంవత్సరం జులై నెలలో మొదటి శ్రావణ శుక్రవారము జులై 25వ తేదీ శుక్రవారం రోజు వచ్చిందండి. ఈ శ్రావణ మాస పూజల కోసం ఇల్లు, పూజా సామాను, దేవుని ఫొటోసు ఏ రోజు శుభ్రం చేసుకోవాలి, శ్రావణ మాసంలో పాటించవలసిన నియమాలు అంటే నాన్ వెజ్ తినవచ్చా లేదా, బ్రహ్మచర్యము తప్పనిసరిగా పాటించాలా అనే విషయాలకు సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉందండి. వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒకసారి చూడండి. అయితే మనకు ఉన్న ఆర్థిక బాధలు, అప్పుల బాధలు తొలగిపోవాలి అనుకున్నా, ఖర్చులు తగ్గి సంపద నిలబడాలి అనుకున్నా ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము చేసే లక్ష్మీ పూజలో లక్ష్మీదేవికి క్షీరదీపాన్ని కానీ లేదా ఐశ్వర్య దీపాన్ని అంటే ఉప్పు దీపాన్ని కానీ ఈ విధంగా ఒక్కొక్క శుక్రవారము ఒక్కొక్క ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలోనే కాకుండా ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవికి ఈ విధంగా మన అవకాశాన్ని బట్టి క్షీరదీపాన్ని కానీ ఐశ్వర్య దీపాన్ని కానీ వెలిగించి పూజ చేసుకుంటే ఆర్థికంగా మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు పూజలో లక్ష్మీదేవి అష్టోత్తరాలు, మహాలక్ష్మి అష్టకము, ముఖ్యంగా కనకధార స్తోత్రము, అలాగే విష్ణుమూర్తి అష్టోత్తరాలు, గోవిందనామాలు చదువుకోవాలండి. ఇక్కడ నేను జాజిపూలతో లక్ష్మీదేవికి అష్టోత్తరం చేస్తున్నానండి. అమ్మవారికి ఈ విధంగా పూలతో కానీ, అక్షతలతో కానీ, పసుపు కుంకుమతో కానీ, లేదంటే 1 రూపీ కాయిన్స్ ఉంటాయి కదండి, అంటే మీ దగ్గర 108 1 రూపీ కాయిన్స్ ఉంటే కనుక వాటితో కూడా అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. ఈ విధంగా మీ అవకాశాన్ని బట్టి మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటితో అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పాయసాన్ని కానీ లేదా పరమాన్నాన్ని కానీ నివేదించాలండి. అయితే నైవేద్యము తప్పనిసరిగా వండినదే సమర్పించాలా అంటే కనుక మీకు సమయం ఉండి అవకాశం ఉంటే వండినది సమర్పించండి. లేదంటే మీకు ఇంట్లో ఏది ఉంటే అదే అండి. అంటే పండ్లు కానీ, ఖర్జూరం కానీ, లేదా పచ్చి పాలను కానీ ఇలా ఏవైనా పెట్టవచ్చు. ఇవి ఏమీ లేవు అనుకుంటే చిన్న బెల్లం ముక్కను పెట్టి ఒక చిన్న గ్లాసు పాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా నివేదించవచ్చు. అష్టోత్తరాలతో అమ్మవారికి పూజ చేసుకొని నైవేద్యం సమర్పించిన తరువాత అమ్మవారికి పచ్చకర్పూరంతో కర్పూర నీరాజనం ఇవ్వాలి. అలాగే ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు సాయంత్రం కూడా తప్పనిసరిగా దీపారాధన అనేది చేసుకోవాలండి. ఉదయం చేసినంత పూజ కాకపోయినా కాస్త లఘువుగా దీపారాధన చేసుకొని నైవేద్యంగా అందుబాటులో ఉన్నది అమ్మవారికి నివేదించవచ్చు. సమయం ఉన్నవారు సాయంత్రం కూడా లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసుకోవచ్చండి.
ఒకవేళ ఈ విధంగా పీఠం పెట్టుకొని పూజ చేసుకున్నట్లయితే సాయంత్రం కూడా పూజ చేసుకొని మరుసటి రోజు అంటే శనివారం రోజు ఉదయము పీఠం కదపాలి. అంతేకాని శుక్రవారం సాయంత్రం అమ్మవారిని కానీ పీఠాన్ని కానీ అస్సలు కదపకూడదు. తెలుసుకున్నారు కదండి, శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవి పూజ ఏ విధంగా చేసుకోవాలో. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.